వీరు ముందు నిర్ణయించబడ్డ విత్తనం. జగత్ పునాది వేయబడక ముందే దేవుడు నిర్ణయించిన విత్తనమే బుద్ధి కలిగిన వాళ్ళు. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. వారు లోబర్చబడి ఉంటారు. అంతేకాదు, వారు నీతిని రాజ్యాన్ని వెతుకుతారు. ఏం వెతుకుతారు వాళ్ళు? మొట్టమొదటిగా వాళ్ళు వెతికేది ఏంది? బగారన్నం, చికెన్ కూరనా? ఏం వెతుకుతారు వాళ్ళు? కొద్దిమంది గిన్నెలు వెతుకుతారు. కానీ బుద్ధి కలిగిన వాళ్ళు గిన్నెలు కాదు, వాక్యాన్ని వెతకాల. ఈ గిన్నెలు ఏం కూర, ఆ గిన్నెలు ఏం చారు, ఆ గిన్నెలు ఏం సాంబారు, ఆ గిన్నెల పువ్వు ఏం పువ్వా, ఈ కాదండి మనం ఎతికేది. అవి వస్తాయి. ముందు ఇది ఎతుకు, నీతిని రాజ్యాన్ని ఎతుకు. ఏం ఎతకాలా? నీతిని రాజ్యాన్ని వెతుకు. మార్కు సువార్త, మత్తయి సువార్త ఆరో అధ్యాయం గట్టిగా చెప్దామా? ఆరో అధ్యాయము మత్తయి సువార్త మూడో వచనం చూడండి. ఒక నిమిషం. మార్కు సువార్త నీతిని రాజ్యమును, మత్తయి సువార్త ఆరు మూడు. ఒకసారి హబ్లో కొట్టు. ఒకసారి గట్టిగా అలలు చెప్దామండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను త్వరగా దీన్ని ముగిస్తాను, ఈ అంశాన్ని కొంచెం మనము ముందుకెళ్ళి ముగించుకుందాం. హబ్లో చూడ, హబ్లో ఒకటి
ఆరు ముప్పై మూడు భాష.
రైట్. ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం.
కాబట్టి మీరు
కాబట్టి కాబట్టి మీరు ఏం వెతకాలట?
ఆయన రాజ్యమును
ఇప్పుడు నేను మాట్లాడేది బుద్ధి కలిగిన కన్యల కన్యకల గురించి మాట్లాడుతున్నా. దేన్ని ఎతకమంటున్నాడు? మీరు.
ఆయన రా
మీరంటే అందులో మనం కూడా ఉన్నామా? మనం కూడా ఉంటే ఆమెను చెప్దాం. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి.
ఆయన రాజ్యమును నీ నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ
సహోదరుడా సహోదరి, ముందు ఏం వెతకాలి మనము? ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకాలా. గట్టిగా చెప్దామా? యేసయ్య చెప్తున్నాడు బుద్ధి కలిగిన కన్యకలతో మొట్టమొదటిగా ఆయన నీతిని వెతకండి. ఆదివారం ఆదివారం దేవుని సన్నిధికి రండి, కూటాల దగ్గరికి రండి, ప్రార్థన కూడికలు కలిగి ఉండండి, ప్రార్థన చేయండి, ఉపవాసాలు ఉండండి, దేవుణ్ణి మహిమపరచండి, ఆయన నీతిని వెతకండి, ఆయన రాజ్యాన్ని వెతకండి. చెప్పండి, మీరు అలలు చెప్తారా సార్లు? చెప్పండి. వెతకాలా? ఏం వెతకాలా చెప్పండి అమ్మా, ఏం వెతకాలా? బుద్ధి కలిగిన కన్యకలు ఏం వెతుకుతారట? ఎతుకుతే ఏమొస్తుంది పాస్టర్ గారు? ఇప్పుడు చెప్తున్నాడు ఆయన ఏమొస్తుందో.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. అప్పుడు నువ్వు అడగాల్సిన అవసరం లేదు. నువ్వు చేయాల్సిన పని ఏంది? నీతిని ఎతకాలే, రాజ్యాన్ని ఎతకాలి. అప్పుడు ఇవి మిగతా వాటితో పాటు మిగతా వస్తాయి. కానీ మీరేం వెతుకుతున్నారంటే ధనాన్ని ఎతుకుతున్నారు, డబ్బును ఎతుకుతున్నారు. కాబట్టి అవి వస్తలేవు, ఇవి వస్తలేవు, ఇవి వస్తలేవు. ఆయన చెప్పింది ఏంది? ఇది ఎతకండి అవి వస్తాయి అన్నాడు ఆయన. వాక్యమును వెతకండి అవి వస్తాయి అన్నాడు ఆయన. నువ్వు ఎప్పుడైతే వాక్యమును, నీతిని, రాజ్యమును వెతుకుతావో ఆటోమేటిక్గా అవన్నీ నీకు వస్తూనే ఉంటాయి.
నేను చెప్తున్నా, ఛాలెంజ్ చెప్తున్నా, నీతిని రాజ్యాన్ని వెతుకు, దేవుడు నిన్ను దీవిస్తాడు. కానీ వెతకక వాటిని వెతుకుతున్నాం కాబట్టి అవి- అవి దొరుకుతలేవు మనకి, ఇవి దొరుకుతలేవు, ఏది దొరుకుతలేదు. కాబట్టి బుద్ధి.